హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఈరోజు ముచ్చట ఏంటంటే మా ఇంట్లో స్పెషల్ అయితే aloobiryani అండి. సో మేము చేసుకోవడమే కాకుండా మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అయితే మేమైతే చూపిస్తున్నాము. సో నచ్చితేనైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? సో ఫస్ట్ అయితే ప్రాసెస్ చూసేద్దాం రండి. నేనైతే ఫస్ట్ కొంచెం మందంగా ఉన్న ఒక కడాయి అయితే తీసుకున్నాను, ఎందుకంటే బిర్యానీ అందులోనే చేస్తాను. కొంచెం పలచగా ఉన్నది తీసుకుంటేనైతే బిర్యానీ అనేది మాడిపోద్ది. నేనైతే కొంచెం మందంగా ఉన్న ఒక చిన్నపాటి గంజునైతే తీసుకున్నాను. సో నేనైతే ఫస్ట్ ఆయిల్ వేసుకున్నాను. అందులో కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ లాగానైతే వేయించుకుంటున్నాను. సో బిర్యానీ అంటేనే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండాల్సింది ఫ్రైడ్ ఆనియన్స్ అండి. సో నేనైతే ఫ్రై ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే వేయించుకుంటున్నాను. చూసారా, కొంచెం లైట్ బ్రౌన్ కలర్ అయితే వచ్చింది, ఇంకాస్త డార్క్ బ్రౌన్ కలర్ రావాలి. సో నేనైతే ఇంకా ఫ్రై కావాలని చెప్పేసి అయితే అటు ఇటు కొంచెం కలుపుతున్నాను. సో డార్క్ కలర్ అయితే వచ్చేసింది. ఇంకాస్త కొంచెం వైట్ వైట్గా ఉంది కదా, ఇంకా కొంచెం కలుపుకోవాలి. మీకు ఎవరికైనా aloobiryani అంటే ఇష్టమేనా? నాకైతే చాలా అంటే చాలా ఇష్టం, ఎందుకంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సేమ్ బయట తిన్న aloobiryani లాగానే అనిపిస్తుంది. సో ఇప్పుడైతే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే కొంచెం ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే మరీ ఫ్రై చేస్తే ఇక మాడిపోతాయి, టేస్ట్ కూడా అంత బాగుండదు. సో నేనైతే బయటికి తీసేసుకున్నా. ఇప్పుడైతే కొన్ని పొట్టు తీసి కట్ చేసుకున్న ఆలుగడ్డలను అయితే ఆయిల్లోనైతే వేస్తున్నాను. పొట్టు తీసి వేసుకోవాలి, ఉడకబెట్టి అయితే అసలు వేసుకోకూడదు. ఎందుకంటే బిర్యానీలో మనం ఒక పది నిమిషాలు ఉడకబెడతాం, అంటే గ్యాస్ మీద పెడతాం కాబట్టి సో ఇంకా కొంచెం మెత్తగా అయిపోతాయి అసలు. అందుకే పచ్చివే కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలన్నట్టు. ఇప్పుడైతే బిర్యానీ కోసం అయితే రైస్ని అయితే ఉడకబెడుతున్నాను. ఒకటికి నాలుగింతల వాటర్ అయితే పోసుకోవాలి. నేనైతే నాలుగు గ్లాసుల వాటర్ అయితే పోసుకున్నాను. ఇందులో కొంచెం షాజీరా, లవంగాలు, మళ్ళా మిరియాలు, ఒక రెండు ఇలాచీలు, దాల్చిన చెక్క, హోల్ గమ్ గరం మసాలాను అయితే వేసేసుకోవాలి. ఒక అనాస నేనైతే వేసేసుకున్నాను. ఇవన్నీ బాగా కలిసేలా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇందులోనే రెండు కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసుకోవాలి. సో అది మన బిర్యానీ రైస్ ప్రాసెస్ అన్నట్టు. ఇప్పుడు ఆలుగడ్డలు అయితే కొంచెం అయితే కుక్ అయిపోయాయి. ఇందులోనే రుచికి సరిపడా కారం వేసుకోవాలి అండ్ సాల్ట్, మసాలా వేసుకొని కొంచెం ఇంకా కొంచెం సాఫ్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే అయిపోద్ది. కొంచెం లైట్గా సాఫ్ట్ కావాలి అంతే. సో ఇక ఇవి కొంచెం సాఫ్ట్ అయ్యాక దించి పక్కన పెట్టుకుంటే అయిపోతుంది ఇక. సో ఇప్పుడైతే పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేసాను. కొంచెం ఎసరు అనేది మరగాలి. సో సాల్ట్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను నేను. ఇంకా ఇప్పుడైతే ఎసరైతే మరుగుతుంది. ఈ టైంలోనైతే బాస్మతి రైస్ అయితే వేసేసుకోవాలి. ఇలా తెరలు కాగాలన్నట్టు ఎసరు అంటే కింద నుండి ఇట్లా పొంగుకుంటూ పైకి రావాలి. అప్పుడే రైస్ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. సో నేను ఇందులోనైతే కొత్తిమీర పుదీనా అయితే ఏం యాడ్ చేయట్లేదు. మీ దగ్గర ఉంటే మాత్రం ఒక చెక్క నిమ్మరసం అయితే పిండండి. బాస్మతి రైస్ అన్నది కొంచెం సాఫ్ట్గా అండ్ తెల్లగా కనబడుతుంది అన్నం అనేది, చాలా బాగుంటుంది చూడడానికి. నా దగ్గర లేదు కాబట్టి నేనైతే నిమ్మరసం పిండలేదు. ఇప్పుడైతే ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని పెడుతున్నాను. అన్నం అయితే ఉడకాలి, ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఉడకాలి. ఇదే అండి మన aloo biryani సీక్రెట్ రెసిపీ అయితే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి, కొన్ని పచ్చిమిర్చీలు, అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. ఆలు ఫ్రైనైతే మనం పక్కన పెట్టేసుకున్నాం కదా, ఫ్రై అయ్యాక అందులోనే ఈ మన పచ్చిమిర్చి, అల్లము ఈ పేస్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి. రుచికి సరిపడా పసుపు అయితే వేసుకోవాలి. కొంచెం లైట్గా వేసుకుంటే అయిపోతుంది. పసుపు వేసుకున్నాక ఉప్పు అయితే వేసుకోవాలి రుచికి సరిపడా. మీరు కొంచెం ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, కొంచెం తక్కువ అయితే తక్కువ వేసుకోండి. కారం వేసుకోవాలి. కారం కొంచెం తక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాం కదా, సో అందుకు కొంచెం కారం తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మన దగ్గర ఉన్న ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. మీ దగ్గర ఏ ధనియాల పౌడర్ ఉంటే అది, పచ్చిది అయితే పచ్చిది, వేయించింది అయితే వేయించింది. ఇప్పుడు ఒక కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. ఈ బిర్యానీకి మెయిన్ ఫ్లేవర్ వచ్చేసి పెరుగు అండ్ పచ్చిమిర్చి పేస్ట్ అండి. సో ఇవన్నీ బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇందులో గరం మసాలా ఐటెం, గరం మసాలా అండ్ బిర్యానీ మసాలా ఉంటేనైతే వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. నా దగ్గర లేదు, నేనైతే వేయలేదు. ఎప్పుడు ట్రై చేసినా బిర్యానీ మసాలా వేస్తును, ఫ్లేవర్ బాగుండు. సో నేను ఈరోజు అయితే వేయట్లేదు, అయినా కూడా బాగుంటుంది. ఫ్రైడ్ ఆనియన్స్ మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్నాం కదా, అవి కొన్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. పైన కొంచెం కొత్తిమీరనైతే వేసేసుకోవాలి. నా దగ్గర కొత్తిమీర అయితే అయిపోయింది, సో నేనైతే కొంచెమే వేసుకున్నాను. సో ఇప్పుడైతే మనం రైస్ అయితే ఇట్లా పరుచుకోవాలి కొంచెం కొంచెంగా. నాకు ఈ చెంచాతోనైతే పరుచుకొని రావట్లేదు, సో నేనైతే జల్లిగంటనైతే తీసుకున్నాను. జల్లిగంటతో అంతా సమానంగా వచ్చేలాగా మొత్తం పరుచుకోవాలి, అన్నం అంతా పరుచుకోవాలి. సో చూడండి, ఈ విధంగానైతే సమానంగా అటు ఇటు అన్ని మూలలకు అన్నాన్ని పరుచుకోవాలి. సో నేనైతే అన్నం అయితే ఈ విధంగానైతే పరుచుకుంటున్నాను. సో ఫైనల్గానైతే కొత్తిమీరతోనైతే గార్నిష్ చేయాలి. కొత్తిమీర అండ్ పుదీనా. నా దగ్గర పుదీనా అయిపోయింది, కొత్తిమీర కూడా కొంచెమే ఉంది. అసలు అనుకోకుండా ఈరోజు అయితే బిర్యానీ చేస్తున్నాను, ఏం కాదులే చేద్దామని చెప్పేసి అయితే ఇక చేశాను. కొంచెమే ఉండే పుదీనా, అది మిక్సీలో వేసి చేశాను.
ఇప్పుడు పైన డెకరేషన్కి అయితే లేదు. సో ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. మూత ఎప్పుడు కొంచెం పెద్దదే పెట్టుకోవాలి. సో తర్వాతనైతే రైతా, ఆలు బిర్యానీలోకి స్పెషల్ రైతా. పెరుగునైతే చిలకాలి. తర్వాత ఆనియన్స్ ఉన్ను ఉప్పు వేసుకోవాలి, కొంచెం కలుపుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి వేసుకోలేదు. సో రైతా రెడీ. ఫైనల్ మన బిర్యానీ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. నేనైతే బిర్యానీ గ్రేవీ అయితే చేశాను, కాకపోతే దాన్ని అయితే వీడియో తీయలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఖచ్చితంగా తీస్తాను. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరిందో ఒకసారి అయితే కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.